Hi friends, welcome to my channel. Kaushiki కోపంగా ఫోన్లో ఫొటోస్ని, చెక్ బుక్లో చెక్ని చూసి హాల్లోకి వచ్చి నిషిక అని గట్టిగా అరవడంతో అందరూ హాల్లోకి వస్తారు. ఇక ఎందుకమ్మా అంత గట్టిగా అరుస్తున్నావు అని వైజయంతి అడుగుతూ ఉండగా నిషిక దొంగతనంగా నా చెక్ బుక్లో నుండి ఒక చెక్ని తీసుకొని ఆప్షన్కి వెళ్ళింది పిన్ని అని అనగానే వైజయంతి, నిషిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక నాకు తెలియకుండా దొంగతనంగా వేలం పాడింది పిన్ని అని నిషికాని చూస్తూ కోపంగా కౌశికి అంటూ ఉండగా, నేనే తీసానడానికి రుజువేంటి, దొంగతనంగా ఆ జగదాత్రి తీయవచ్చు కదా అని నేరమంతా నిషిక దాత్రి పైన నెట్టేసేసరికి కోపం తట్టుకోలేక నిషిక చెంపని కౌశికి పగలగొడుతుంది. ఎందుకలా కొడుతున్నావమ్మీ అని కౌశికిని వైజయంతి నిలదీస్తూ ఉండగా దాత్రి ఇలా అంటుంటుంది, ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ ఏంటో తెలుసా అత్తయ్య గారు? ఆప్షన్స్లో మీరిద్దరూ కలిసి గెలుచుకున్న నగల ఫోటో, ఇంకొకటి నిషిక అక్కడి మేనేజర్కి చెక్ ఇస్తున్న ఫోటో అనగానే వాళ్ళిద్దరూ గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కౌశికి ఏం చేయనుంది? యువరాజ్ అడ్డుపడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.